అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం నమాజ్ని అశ్రద్ధ చేయడం కానీ, నమాజ్ని వాయిదా వేయడం కానీ, లేదా నమాజ్ చదవకపోవడం కానీ ఈ టాపిక్ని గురించి ఇన్షల్లా మాట్లాడుకుందాం. అయితే అల్లాహ్ సుబ్హానహు వతాలా మనల్ని ఒక విశ్వంలో, ఇంత పెద్ద విశ్వంలో ఒక మనిషిగా పుట్టించి మనకు ఈమాన్ అనే ఒక అమూల్యమైన, చాలా అత్యుత్తమమైన, చాలా విలువైన ఈమాన్ అనే ఒక భరణాన్ని మనకి ఇవ్వడం అనేది జరిగింది. అల్హమ్దులిల్లా, ఎన్ని కోట్లు పెట్టినా ఈ ఈమాన్ అనేది దక్కడం అనేది ఎవ్వరికీ సాధ్యం కాని విషయం. అందులో అల్లాహ్ సుబ్హానహు వతాలా మనల్ని ఎంచుకుని ఒక విశ్వాసం అనేది మనకి ఉంచి ఈ విశ్వంలో వదిలాడు. ముందుగా అల్లాహ్ తాలాకి కోటాను కోట్ల కృతజ్ఞతలు మనం తెలియజేసుకోవాలి. ఇక రెండో విషయం వచ్చేసి, అల్లాహ్ సుబ్హానహు వతాలా ఈ విశ్వంలో మనకి వదలక ముందే ఒక విషయాన్ని చెప్పాడు. మన చేత ఒక ప్రమాణం అనేది తీసుకున్నాడు. అదేంటి అంటే, ఆ ప్రమాణం ఎలా ఉంది, మనం ఏ విధంగా చేసామంటే, మనం అల్లాహ్ తాలా నేను ఈ లోకంలో అంటే నేను ఈ ఇహలోకంలో వెళ్ళినప్పుడు నీ ఆరాధన మాత్రమే చేస్తాను, నిన్ను మాత్రమే ఆరాధిస్తాను, నువ్వు ఏదైతే ఆజ్ఞాపించావో ఆ ఆజ్ఞ మేరకే నా జీవితాన్ని నీకు గడుపుతాను, అంటే నీ ఆజ్ఞ ప్రకారమే నా జీవితం అనేది ఉంటుంది అనే వాగ్దానం చేసి మనం ఈ లోకంకి, ఇహలోకంకి వచ్చాము. తర్వాత వచ్చిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉందండి? ఇష్టం, మన ఇష్టం వచ్చినట్లు మనం చేస్తూ పోతున్నాం. ఈ ఇహలోకంలో మన ఇష్టానుసారం మన జీవితాన్ని మనం గడిపేస్తూ ఉంటాం. కానీ అల్లాహ్ సుబ్హానహు వతాలా ఏం చేస్తున్నారండి? క్షమిస్తూ పోతున్నారు, వ్యవధినిస్తూ పోతున్నారు, అల్లాహ్ తాలా చూస్తూ ఊరుకుంటున్నారు. కానీ అల్లాహ్ తాలా ఏం చెప్తున్నారు? మీకు కొన్ని విధిగా చెయ్యబడ్డాయి, దానిపై మీరు స్థిరంగా ఉండండి అని మనకి గ్రంథాల ద్వారా, ప్రవక్తల ద్వారా ఇలా మనకి సందేశం అంటూ ఇస్తూ వస్తున్నాడు. ఎంతమంది అయితే ప్రవక్తలు వచ్చారో వాళ్ళందరూ ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. అయితే ఈ ప్రవక్తలు వచ్చిన తర్వాత ఈ ప్రవక్తలు తీసుకొచ్చిన సందేశంలో చిట్ట చివరి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మన కోసం అంటూ కొన్ని ఎంతో రిక్వెస్ట్ చేసి అల్లాహ్ తాలా దగ్గర ఎంతగానో ప్రాధేయపడి మన కోసం దువాలు చేసి మన కోసం ఈ ఇస్లాం అనే ఒక అమూల్యమైన ధర్మాన్ని, ఈ దీన్ అనే ధర్మాన్ని మన కోసం స్థాపించి సంపూర్ణం చేసి ఇక్కడ నుండి వెళ్ళడం అనేది జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకి నమాజ్ అనేది ఫరజ్ చేయబడింది. ఇంతక క్రితం ప్రవక్తలు ఎవరైతే వచ్చారో, గతించారో వాళ్లకు కూడా ఫరజ్ చేయబడలేదు. కానీ మనకు మాత్రం ఈ నమాజ్ అనేది ఫరజ్ చేయబడింది. 5 పూటలుగా దీన్ని కుదించడం జరిగింది. అంతకు ముందు ప్రవక్తలు ఆరాధన చేసేవారు, కానీ ఈ నమాజ్ ఏ విధంగా అయితే మనం ఆరాధిస్తున్నామో ఈ విధానం అనేది విడిగా ఉండేది. వారి వారి కాలానుక్రమంగా వాళ్ళు చేసుకుంటూ పోయేవారు. అయితే అల్లాహ్ సుబ్హానహు వతాలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముఖం చూసి మనల్ని కరుణించాడు. ఇది అయితే 100కి 200% నిజమైన మాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన కోసం ఎన్నో త్యాగాలు చేశారు, ఎంతో కష్టపడ్డారు. ఆయన ఎంతగానో శ్రమించి ఈ ధర్మాన్ని మన దాకా తీసుకువచ్చాడు. దీనిని మనం ఆచరిస్తేనే కదా మనం తర్వాతి తరాలకి అందజేయగలం. ఇందులో ఆచరణ అనేది ఏ విధంగా మనం చూసుకోవాలి? నమాజ్. ఇప్పుడు చూడండి, ఇతర ధర్మాలలో నమాజ్ అనేది ఉండదు. అయితే వాళ్ళ ఆరాధన ఏ విధంగా ఉంటుంది? ఉదయాన్నే ఒక్కసారి దైవాన్ని వాళ్ళు తలుచుకుంటారు, మరుసటి రోజు మళ్ళీ వాళ్ళు దైవం దగ్గరికి వెళ్తారు. కానీ అల్లా సుబ్హానాహు వతాలా మనకు అలా చెయ్యలేదే. 5 పూటల నమాజ్ని ఫరజ్గా చేశారు. ఇప్పుడు చూడండి, ఉదయం మనం ఫజర్ నమాజ్ చదువుతాం. చదివిన తర్వాత మన మనసు వేరొక చెడు వైపుకు లాగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ చెడు వైపుకు వెళ్ళామే అనుకోండి, జొహర్ నమాజ్ టైంకి మనకేమనిపిస్తుంది? అల్లాహతాలా నన్ను క్షమించు, నేను ఉదయం నుండి ఏదైతే ఆరాధన చేశానో అదంతా నీళ్లపాలు చేసేసాను, కాబట్టి నన్ను క్షమించు అని జొహర్లో మనకి అడిగే అవకాశం అనేది దొరుకుతుంది. అదేవిధంగా జొహర్ నుండి మనం అసర్ దాకా ఏదైతే తప్పిదాలు చేస్తామో ఆ తప్పిదాలను అల్లాహ్ తాలా క్షమించు అని అసర్లో అడిగే అవకాశం అనేది దొరుకుతుంది. నాలుగోసారి ఇంకా మనం మగ్రిబ్లో ఏదైతే నమాజ్ చదువుతామో అప్పుడు తప్పకుండా విశ్వాసికి సిగ్గు అనేది కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ 3 సార్లు 4 సార్లు మనం అల్లాహ్ తాలా దగ్గర తౌబా చేస్తున్నాం, తప్పు చేస్తున్నాం. ఇక చూడండి, ఆ మనిషికి సిగ్గు అనేది కలుగుతుందా లేదా? తప్పకుండా సిగ్గు అనేది కలుగుతుంది. ఇక ఇషా టయానికి కూడా మనిషి ఎప్పుడైతే అల్లాహ్ దర్బార్లో హాజరవుతాడో పశ్చాత్తాపంతో అతను అల్లాహ్ వైపునకి మరలుతాడు. మరలి, ఓ అల్లా నన్ను క్షమించు, నేను ఇకపై నుండి ఏ తప్పులు చెయ్యను అని అతను చెప్తాడు. అయితే ఇప్పుడు చూడండి, అల్లాహ్ సుబ్హానహు తఆలా ఇన్ని అవకాశాలు ఇచ్చి మారమని చెప్పి మనల్ని ఇక ఒక మంచి స్థలంలో వదిలి మీరు ఆరాధన చేసుకోండి, దాని ద్వారా మీరు స్వర్గంలో వెళ్ళండి అని అవకాశం ఇస్తున్నాడు. దీన్ని మనం ఏం చేయాలి? సద్వినియోగపరచుకోవాలి. ఇక దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్ నా కంటి చలువ అని చెప్పడం జరిగింది. అంటే చూడండి, నమాజ్కి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో. దివ్య ఖురాన్లో కూడా అల్లాహ్ సుబ్హానహు తఆలా 700 సార్లు పైగా ఈ నమాజ్ అనే దాన్ని ప్రస్తావించడం జరిగింది. నమాజ్ మీకు ఫరజ్ చేయబడింది అని కూడా చెప్పడం జరిగింది. ఈ నమాజ్ అనేది మనకి ఫరజ్ అయిపోయిన తర్వాత దీనిని మనం వదిలాము అంటే అల్లాహ్ తాలా దగ్గర మనం పట్టుబడిపోతాం. ఇక్కడ ఇస్లాంకి మూల స్తంభాలు 5 ఉంటాయి. అదేంటండి? మొదటిగా వచ్చేసి కలిమా, 2 నమాజ్, 3 రంజాన్ రోజాలు, 4 జకాత్, 5 హజ్ అన్నమాట.
ఇప్పుడు ఒక వ్యక్తి ఈమాన్ని స్వీకరించాడు అంటే ఇస్లాంలోకి వచ్చాడు, ఈమాన్ తీసుకున్నాడు, లేదా పుట్టుకతోనే అతను వ్యక్తి ముస్లిం అనుకోండి, అతనికి వెంటనే ఏది ఫరజ్ అయిపోతుంది? నమాజ్ అనేది ఫరజ్ అయిపోతుంది. కలిమా ఎప్పుడైతే మనిషి చదువుతాడో వెంటనే అతనికి నమాజ్ అనేది ఫరజ్ అయిపోతుంది. ఒకవేళ అతను జోహర్ నమాజ్లో గనక ఇస్లాంని స్వీకరిస్తే అతనిపై అసర్ నమాజ్ అనేది ఫరజ్ అయిపోతుంది. ఎప్పటి వరకు అంటే అతను చనిపోయే వరకు ఫరజ్గా ఉంటుంది. అతని మీద ఇది ఫరజ్ అయిపోతుంది. 5 పూటల నమాజ్ అనేది అతను తప్పకుండా ఆచరించాలి. ఇక రెండో విషయం వచ్చేసి మనకి రంజాన్ నెలలో రోజాలు ఉంటాం కదండి, దానికి గాను అల్లాహ్ తాలా వెసులుబాటు ఎలా ఇచ్చాడు? ఒక వ్యక్తి ఏదైనా ఊరు వెళ్తున్నాడు, ప్రయాణం చేస్తున్నాడు, అతనికి అల్లాహ్ తాలా దివ్య ఖురాన్ ద్వారా ఏం తెలియజేస్తున్నారు? మీరు ప్రయాణం అనంతరం ఇంటికి వచ్చి మీ రోజాలను ఆచరించుకోండి, వాయిదా వేసుకోండి, మీకు ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు ఉండండి అని చెప్తున్నారు. అంటే అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళకు కూడా అల్లాహ్ తాలా ఏం తెలియజేస్తున్నారు? మీరు ఎప్పుడైతే మీ ప్రసనానంతరం అంటే ప్రసవం జరిగిన తర్వాత లేదా మీకు ఎప్పుడైతే ఆరోగ్యం చేకూరుతుందో అప్పుడు మీరు వచ్చే సంవత్సరం రంజాన్ దాకా మీరు రోజాలు పాటించి దీనిని పూర్తి చేసుకోండి అని చెప్తున్నారు. అదేవిధంగా జకాత్ని ఏ విధంగా అల్లాహ్ తాలా ఇస్తున్నారండి? ఏమంటున్నారు? జకాత్ ఇచ్చేవారికి ధనం గనక ఉంటే, బంగారం గనక ఉంటే, ఇళ్ళు గనక ఉంటే, పొలాలు గనక ఉంటే వాళ్ళకి జకాత్ ఇవ్వండి అని చెప్తున్నారు. సాధారణ ముస్లిమ్స్కి ఈ మాట చెప్పలేదే, మీరు జకాత్ ఇచ్చేయండి అని అల్లాహ్ తాలా చెప్పలేదే. అనారోగ్యవంతులకి మీరు రోజాలు ఉండని అల్లాహ్ తాలా చెప్పలేదే. అదేవిధంగా హజ్ ఎవరు చేయమంటున్నారండి అల్లాహ్ తాలా? మీకు స్తోమత ఉంటే హజ్ చెయ్యండి అని చెప్తున్నారు. కానీ నమాజ్కి అలా చెప్పాడండి అల్లాహ్ తాలా? లేదుగా. నమాజ్ మీకు ఫరజ్ విధిగా చేసేసాం, ఇవి కూడా విధులే, ఇవి కూడా తప్పకుండా చెయ్యాలి. కానీ వెసులుబాటు అనేది ఉంచాడు. నమాజ్కి అల్లాహ్ తాలా వెసులుబాటు ఇచ్చాడు. మీరు నుంచుని చదవలేకపోతున్నారా? కూర్చుని చదవండి. కూర్చుని చదవలేకపోతున్నారా? పడుకుని చదవండి. పడుకుని చదవలేకపోతున్నారా? కనీసం సైగలతోనైనా నమాజ్ చెయ్యండి. అల్లాహ్ తాలా ఏం చెప్తున్నారండి? మీరు సైగల ద్వారానైనా నమాజ్ని ఆచరించండి. ఎలాంటి స్థితిలో మనకి నమాజ్ అనేది లేదండి, విడుపుంది? బాల్యంలో, బాల్యదశలో, ఇంకా మతి స్థిమితం లేని సమయంలో, లేదా సక్రాత్ హాలత్లో, అంటే కాసేపట్లో ప్రాణం పోతుంది అనే హాలత్లో, వీళ్లకు మాత్రమే నమాజ్ అనేది విడిపోయింది. ఇక మన గురించి మాట్లాడుకుందాం. అంటే మనం ఆరోగ్యవంతులం, అన్నీ ఉన్నాయి, సకల సౌకర్యాలు ఉన్నాయి, అంతా బాగానే ఉంది, అల్హమ్దులిల్లా, అల్లా తాలా దయ వల్ల అంతా బాగానే ఉంది. మరి మనం ఎందుకు నమాజ్ని వదిలేస్తున్నాం? ఏ విధంగా మనం నమాజ్ని వదలడానికి మనకి దగ్గర కారణం ఏముంది చెప్పండి?
అయితే ఇప్పుడు ముఖ్యమైన విషయం వాయిదా వేయడం, నమాజ్ను వాయిదా వేయడం అనమాట. వీళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుంది కదా అంటే, ఇప్పుడే కదా అజాన్ అయ్యింది, ఒక 2 నిమిషాల్లో చదువుతాను, ఒక 3 నిమిషాల్లో చదువుతాను, ఒక 5 నిమిషాల్లో చదువుతాను, ఒక 10 నిమిషాల్లో చదువుతాను, చదువుతాను చదువుతాను. ఈ ఫజర్ వెళ్ళి జొహర్కి వాయిదా పడిపోతుంది. జొహర్ నమాజ్లో కూడా ఇదే వాయిదా. అరే భర్త భోజనానికి వచ్చారు, పిల్లలు భోజనానికి వచ్చారు, లేదా వంట జరుగుతుంది, లేదా ఇప్పుడే కదా అయ్యింది, ఒక 5 నిమిషాలు చేస్తాను చేస్తాను చేస్తాను, మనకి నిద్రపోయే సమయం వచ్చేస్తుంది. రే ఇప్పుడే కదా పని చేసి చేసి అలిసిపోయాను, ఒక 2 నిమిషాలు మంచం మీద అలా పడుకుని అసర్ నమాజ్లో చదువుతాను, దీన్ని నేను వాయిదా వేయను అని అనుకుంటారు. ఇక అసర్ నమాజ్ వచ్చేసరికి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, పిల్లలు వచ్చేసారు, లేదా టీ పెట్టాలి, లేదా సాయంత్రం పనులు మొదలు పెట్టాలి కదా, ఇది మంచి టైం కదా, ఇప్పుడు మనకి అసర్ అనేసరికి అమ్మో 4:30 5 ఎంత మంచి బిజీ టైం కదా, చదువుదాం, సాయంత్రం తప్పకుండా చదువుదాం. సరే మగరీబ్ అయ్యింది, మగరీబ్ టైంలో ఏం చేస్తాం? అర్ర బాబోయ్, ఇంకా ఏమైనా ఉందా మనకి, ఎంత పని ఉంది ఇంట్లో, ఈ సమయంలో సాయంత్రం భోజనం కోసం చూడాలి, పిల్లలు హోంవర్క్స్ చూడాలి, ట్యూషన్లకి పంపించుకోవాలి, లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఎన్ని పనులు పెట్టుకుని ఈ టైంలో మగరీబ్ నమాజ్ ఏంటి, చదువుతాం, కాసేపటి తర్వాత చదువుతాం. ఇక ఈషా, ఉదయం నుంచి అలిసిపోయి ఉన్నాను, ఇక ఇషా నమాజ్ చూస్తే ఇంత పెద్ద నమాజా, ఇప్పుడు చదవాలా, ఇప్పుడు కాదు, రేపొద్దున తప్పకుండా చదివేస్తాను. ఇదండి కొందరి పరిస్థితి. అయితే చూడండమ్మా, అల్లహతాలా మనకి ఈ నిమిషం ఉంచాడు, తర్వాతి నిమిషం ఉంటుందో లేదో మనం చెప్పలేము. అల్లాహతాలా మనకి గ్యారెంటీ ఇచ్చి పంపించలేదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా పూర్తి మాటలు అయ్యే వరకు అల్లహతాలా నాకు ప్రాణం ఉంచుతాడో లేదో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే అల్లహతాలా చేతిలో ఉంది మన ప్రాణం. మనం ఇన్ని వాయిదాలు వేసుకుంటూ వెళ్ళి అల్లహతాలా దగ్గర ముఖం ఎలా చూపించగలం? ఓ అల్లా, నువ్వు నాకు ఇన్ని వరాలు ఇచ్చావు, కళ్ళు ఇచ్చావు, చేతులు ఇచ్చావు, కాళ్ళు ఇచ్చావు, నోరు ఇచ్చావు మాట్లాడడానికి, చెవులు ఇచ్చావు వినడానికి, అసలు సమస్తం ఇచ్చావు, నువ్వే ఇచ్చావు. అంటే ఈ పూర్తి ప్రపంచంలో ఏదైతే ఉందో వాడుకోవడానికి నాకు అన్ని సకల సౌకర్యాలు ఇచ్చారు. అంటే సకల సౌకర్యాలు కూడా నాకు నువ్వు ఇవ్వడం అనేది జరిగింది. ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, చెట్లు, చేమలు అన్నీ మన కోసమే పనిచేస్తున్నాయి, ఈ మానవుడి కోసమే పనిచేస్తున్నాయి. ఈ మానవుడు నీ కోసం పని చేయలేకపోతున్నాడు. ఎంత బద్ధకం, ఎంత వాయిదా వేసేతనం చూడండి. ఇక అశ్రద్ధ, కొందరి అశ్రద్ధ ఏ విధంగా ఉంటుంది అంటే, చేద్దాం, ఏంటి ఇప్పుడు కంగారు, నా వయసు ఎంతని, ఎంతుంది నా వయసు, ఇప్పుడు నేను చదివేయడానికి నేనేమైనా అమ్మమ్మనైపోయానా, నానమ్మనైపోయానా, చేద్దాం, ఇప్పుడు ఏం కంగారు లేదు, ఇప్పుడు ఈ వయస్సు ఎంజాయ్ చేసే సమయం ఇది, కాబట్టి ఇప్పుడు చదవనవసరం లేదు, తర్వాత చదువుకుందాం అని అశ్రద్ధ చూపే వాళ్ళు ఉంటారు కొందరు. వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే, పిల్లలు పెద్దవాళ్ళు అవని, పిల్లలు స్కూల్కి వెళ్ళని, పిల్లల పెళ్ళిళ్ళు కానీ, పిల్లలకు ఉద్యోగాలు రాని, పిల్లలకి ఈ మధ్య కదా పెళ్ళయింది, వాళ్ళకి పిల్లలు పుట్టని, వాళ్ళ ఏదైతే బాధ్యతలు ఉన్నాయో అవి నన్ను చూడని, ఆ పిల్లల బాధ్యత అయిపోయింది.
ఇక అంతర్దశకు చేరుకున్న తర్వాత అల్లాహతాలా కూడా ఈ వీరి యొక్క నమాజులని, వీరి యొక్క ఆచరణను అల్లాహతాలా స్వీకరించడు. ఎందుకంటే మీది ఏదైతే మీకు సమయం ఇచ్చానో ఆ సమయంలో అల్లాహతాలా కోసం తీయాలి. అంటే నా పిల్లలు, నా భర్త, నా జీవితం అనే దానికంటే కూడా ఈ సమయంలో అల్లాహ్ నువ్వు ఏదైతే ఇచ్చావో దానికి నేను రుణపడి ఉన్నాను, నీకు కృతజ్ఞత చూపిస్తున్నాను అని ఇవి పక్కన పెట్టి, అంటే పక్కన పెట్టేయడం అంటే పూర్తిగా పక్కన పెట్టేయడం కాదు, దీనికి ఎంతైతే మనం విలువ ఇస్తున్నామో దానికి 100 రెట్లు అల్లాహతాలా దగ్గర మనం విలువ అనేది ఇవ్వాలి. అల్లాహతాలాకు ఇచ్చి ఆయన దర్బారులో హాజరయ్యి ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి. అలా కాకుండా పూర్తిగా మన బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత అల్లాహతాలా నేను ఇప్పుడు ఖాళీగా ఉన్నాను, నేను ఇప్పుడు సజ్దా చేస్తాను అంటే అల్లాహతాలా ఆ సజ్దాని స్వీకరించడు. ఇక చూడండి, ఇంకా వారికి ఒకటే అశ్రద్ధ, ఒకటే వాయిదా అయిపోతుందన్నమాట. ఇక చదవకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది అసలే నమాజ్ అనేది చదవకపోవడం, నమాజ్ జోలికి వెళ్ళకపోవడం అనేది నిజంగా అల్లాహతాలా యొక్క శాపమని చెప్పుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే నమాజ్ చదువుదామని వాయిదాలు వేసేవాళ్ళు ఉంటారు, అశ్రద్ధ చూపించే వాళ్ళు ఉంటారు. వీరు ఎవరైతే ఉంటారో శుక్రవారం రోజు అంటే జుమా రోజు మాత్రమే నమాజ్ చదువుతూ ఉంటారు. ఆ రోజే పవిత్రంగా నమాజ్ అనేది ఆచరించాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని స్నానం చేయడం, లేదా ఆ రోజు కొత్త బట్టలు కట్టుకోవడం, లేదా ఇంటిని శుభ్రం చేసుకోవడం, ఇలా చేస్తూ ఉండి వాళ్ళు నమాజ్ని ఆచరిస్తూ ఉంటారు. అంటే ఆ రోజే ఒక గొప్ప విషయంలాగా చూస్తూ ఉంటారు. శుక్రవారం అనేది మంచి విషయమే, ఆ రోజు ప్రాముఖ్యమైన దినమే. కాకపోతే అల్లా తాలా మనకి ప్రతిరోజు 5 పూటల నమాజ్ అనేది ఫరజ్ చేయడం జరిగింది. దీన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. అంతేకాని ఏదో మనకు అవకాశం దొరికింది కదా ఏదో చదివేద్దామని కాదు. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే అల్లాహ్ సుబ్హానాహు వతాలా మనకి జీవితం తర్వాత మరణం అనేది ప్రసాదించినప్పుడు అందులో కొన్ని ఘట్టాలు అనేవి ఉంటాయి. అంటే మనం చనిపోయిన తర్వాత మనకి ఎప్పుడైతే ప్రాణం పోతుందో అప్పుడు ఒక వెంటనే ఒక దూత అనేది మన వెంట తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ దూత వచ్చి మనల్ని ప్రశ్నలు అడగడం కూడా జరుగుతుంది. మనతో పాటు ఆ దూత శ్మశానం దాకా వచ్చి శ్మశానంలో మనం పడుకోబెట్టి అక్కడ వేరొక దూత వచ్చి ప్రశ్నలు అడగడం కూడా జరుగుతుంది. ఈ అన్ని విషయాలు జరిగేటప్పుడు మనకు ఎప్పుడైతే ఖబర్లో వేసేసి మన వాళ్ళంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతారో మనం ఒంటరిగా ఆ శ్మశానంలో పడి ఉండవలసి వస్తుంది. ఆ చీకటి గదిలో, ఆ కోణంలో మనం ఒక మట్టిలో పాతి పెట్టబడి ఉన్నప్పుడు అక్కడ ఒక దూత వచ్చి నీ నమాజులు ఎంతవరకు ఆచరించావు, ఏ నమాజును నువ్వు విడిచిపెట్టావు అని మనల్ని ప్రశ్నించడం అనేది మొట్టమొదటి ప్రశ్న మనకి నమాజ్దే అయి ఉంటుంది. దానిలో మనం సఫలీకృతులమయ్యామా, ఇక అల్లాహ్ తాలా వేరొక ఘట్టాలకు మనకి చాలా ఈజీగా పంపించడం అనేది జరుగుతుంది. అలా కాకుండా అక్కడే మనం బోర్లా పడ్డామా అంటే మిగతావి అన్నీ కూడా మనం దేనికి జవాబు చెప్పే అవకాశం అనేది ఉండదు. ఇక ఇంకో విషయం ఏమిటంటే, ఈ శరీరాన్ని చూసుకుని మనం ఎంతో ఆతృత పడిపోతూ ఉంటాం, తాపత్రయపడిపోతూ ఉంటాం. ఈ శరీరం తీసుకెళ్ళి మనకి ఖననం చేసేసిన తర్వాత ఒక 40 రోజుల తర్వాత మన పొట్టలో ఉన్న ఏదైతే పేగులున్నావో అవన్నీ కూడా కరిగిపోవడం మొదలైపోతుంది. మన మెదడు ఏదైతే ఉందో అది కరిగిపోయి చెవుల నుండి వచ్చేయడం జరుగుతుంది. మన కాళ్ళు చేతులు క్రిమి కీటకాలు తింటాయి. మట్టిలో ఉన్న ఏదైతే కీటకాలు ఉంటాయో అవి తినడం అనేది మొదలైపోతుంది. అలాంటి సందర్భంలో కూడా మనకి స్పృహ అనేది ఉంటుంది. ఆ సమయంలో అల్లాహ్ తాలా మనకి స్పృహ అనేది పెడతాడు. అక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది. మనల్ని తీసుకువెళ్ళి ఖబర్లో పడుకోబెట్టిన తర్వాత మనల్ని ఎత్తి కూర్చోబెట్టి మనల్ని ప్రశ్నలు అడుగుతారు. అల్లాహ్ సుబ్హానాహు తాలా ఏదైతే దూతల్ని పంపిస్తారో ఆ దూతలు వచ్చి నువ్వు ఏమేమి కర్మలు ఆచరించావు చూసుకో అని. అయితే ఎప్పుడైతే అజా ఇవ్వడం జరుగుతుందో మనకి పడే శిక్షలన్నీ కూడా ఆపడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో మనం అనుకుంటాం, అయ్యో అల్లా తాలా ఇంకా కాసేపు అజా అనేది పెంచితే బాగుండు, ఆ సమయంలో నేను విందును, నేను నమాజ్ చదువుకుందును అని మనం తాపత్రయపడతాం. కానీ ఈ సమయంలో మనకి అజాన్ ఇచ్చినప్పుడు మనం దానిని పెద్దగా పట్టించుకోము. ఒక్కొక్క కుటుంబంలో అయితే దానిని ఎలా చూస్తారంటే, అరే డిస్టర్బెన్స్ అవుతుంది, ఈ టైంలో అజా ఇస్తున్నారేంటి అని భావించే వాళ్ళు కూడా కొందరు లేకుండా లేరు. అయితే అల్లాహ్ సుబ్హానాహు తాలా మనల్ని చాలా బుజ్జగించి దివ్య ఖురాన్లో మనకి మొదటి 10 వరకు కూడా పారాలు, అంటే మొదటి 10 ఒక వంతు ఏదైతే దివ్య ఖురాన్ ఉందో దాంట్లో మనల్ని బుజ్జగించి మరీ చెబుతుంటాడు అల్లాహ్ తాలా. ఒరే నాయనా, మీరు ఈ విధంగా చెయ్యకండిరా, మీరు పరలోకంలో నష్టపోతారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని. ఇక రెండో భాగానికి వచ్చేసరికి అల్లాహ్ తాలా కొంచెం కటువుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక ఆఖరికి అల్లాహ్ తాలా యొక్క ఏదైతే కోపం ఉందో దాన్ని చివరి ఘట్టంలో, చివరి భాగంలో దివ్య ఖురాన్లో మనకి ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఆయాతులు అనేవి ఉంటాయి అన్నమాట. అయితే అల్లాహ్ సుబ్హానాహు తాలా మనకి ఎన్ని వరాలు ఇచ్చాడు కదా, చెప్పింది ఏంటి? నమాజ్ అనేది ఆచరించమని. ఈ బద్ధకం ద్వారా పరలోకంలో మనం నష్టపోతాం. ఏదైతే ఉందో ఈ బద్ధకం అనేది మనం తినే విషయంలో బద్ధకం చెయ్యం, నిద్రపోయే విషయంలో బద్ధకం చెయ్యం, పనులు చేసుకునే విషయంలో బద్ధకం చెయ్యం, సంపాదించుకునే విషయంలో బద్ధకం చెయ్యం. అంటే దేనిలో బద్ధకం చేస్తున్నాం? పరలోకం నష్టపోవడంలో బద్ధకం చేస్తున్నాం, పరలోకాన్ని మనం పొందడంలో బద్ధకం చేస్తున్నాం, పరలోకాన్ని మనం నష్టపోయే వరకు మన ఆచరణ అనేది మనం తీసుకువెళ్ళిపోతున్నాం. అయితే అల్లాహ్ సుబ్హానాహు తాలా ఇంతగా మనల్ని చెప్పినప్పుడు, ఆచరించమని ఆజ్ఞలు జారీ చేసినప్పుడు దీన్ని తప్పకుండా మనం అమలు పరచాలి. అమలు పరచకపోతే మన జీవితం అనేది నష్టంలో దిగజారిపోతుంది.
నష్టంలో పడిపోతుంది. ఇక మనకి ఎవ్వరు కూడా ఆదుకునేవారంటూ మనకి ఎవ్వరూ ఉండదు. ఈ నమాజ్ ఒక్కటే మనల్ని ఆదుకునేది. ఇహలోకంలో కష్టాలు వచ్చినా అల్లా తాలా ఏమని చెప్తున్నారు? మీరు 2 రకాతులు నమాజ్ చదివి అల్లాహ్ వైపునకు మరలండి, నేను మీకు సహాయం చేస్తాను అని అల్లా తాలా తెలియజేస్తున్నారు. ఇహలోకంలో కష్టాలు వచ్చేసాయి, నాకు ఇంకా నమాజ్ మీద కూడా దృష్టి లేదు అని అనొద్దు. మీరేం చేయాలి? వజూ చేసుకుని 2 రకాతులు కనీసం మీరు నిలబడి చెయ్యలేకపోతే కూర్చునైనా నమాజ్ చేయడానికి ప్రయత్నం అనేది చేయాలి.
చెయ్యాలి.
ఇక నమాజ్ని వదలడం అనేది చాలా పెద్ద పాపం. ఇంకా అలాగే ఇది యొక్క అల్లా యొక్క అజాబ్ అనే అనుకోవాలి. ఎందుకంటే అల్లాహ్ తాలా ఎవరినైతే ఇక చూడడో, వాళ్ళ వైపు చూడడో, వాళ్ళని ఇష్టపడడో వాళ్ళని ఇక అలానే వదిలేస్తాడు. వాళ్ళు అశ్రద్ధ వహించి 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 ఇక చీకటి తిమిరంలో వాళ్ళు కూరుకుపోతారు. ఇక మన మనసులో వెంటనే వచ్చే ఆలోచన ఏంటంటే, అల్లా తాలా నేను చాలా రోజుల నుండి నమాజ్ వదిలేశాను, నీ వైపునకు మరలడం లేదు, ఇంకా నన్ను కాపాడే వాళ్ళే లేరు, నన్ను క్షమిస్తాడో లేదో, ఇంకా అల్లా తాలా వైపుకు నేను తిరిగినా సరే అల్లా తాలా నా ముఖం తిరిగి చూస్తాడా అని బాధపడే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళు ఏం చేయాలి అంటే, మీరు వెంటనే అల్లాహ్ తాలా వైపు మరలండి. అల్లాహ్ తాలా మీ వైపుని 10 అడుగులు, మీరు ఒక్క అడుగు వేస్తే ఆయన 10 అడుగులు మీ వైపు వేస్తాను అంటున్నారు. మీరు నడిచి వస్తే అల్లాహ్ తాలా మీ వైపుని పరిగెట్టుకుంటూ వస్తాను అని ఒక హదీసులో చెప్పడం జరిగింది. అంటే చూడండి, అల్లాహ్ తాలా వైపు మనం ఒక్కసారి మరలాము అంటే తప్పకుండా అల్లాహ్ తాలా మన వైపుకి కరుణతో చూస్తాడు. కాబట్టి మీరు ఈ సమయంలోనే నియత్ చేసుకోండి, అల్లాహ్ తాలా నేను వచ్చే నమాజ్ని వదలకుండా ఇన్షాల్లా చదువుతాను. అదేవిధంగా ఎప్పుడైతే ఆ నమాజ్ని మనం ఆచరిస్తామో దాని తర్వాత నమాజ్ని కూడా అలాగే ఇంకా వేరొక నమాజ్ కూడా నేను తప్పకుండా ఆచరిస్తాను, అల్లా తాలా నువ్వు నాకు సహాయం చెయ్యి అని దువా చేసుకోండి. అల్లా తాలా దగ్గర పాప క్షమాపణ వేడుకోండి. మీరు ఏదైతే తప్పులు చేశారో అల్లా తాలా విషయంలో వాటన్నిటిని గురించి, ఇంకా ప్రజల విషయంలో ఏదైతే తప్పులు చేశారో వాటిని గురించి అల్లా తాలా సమక్షంలో మీరు క్షమాపణ వేడుకోండి. వేడుకుని అల్లా తాలాతో దువా చేసుకోండి. తప్పకుండా మీ దువాని అల్లా తాలా స్వీకరిస్తాడు. మీరు ఏదైతే తప్పులు చేశారో వాటన్నిటినీ కూడా క్షమిస్తాడు. అల్లా తాలా క్షమించేవాడు, కరుణించేవాడు, కరుణామయుడు, అపారమైన కృపగలవాడు. అల్లా తాలాకు మించి తల్లి కంటే కూడా అల్లాహ్ తాలా 100 తల్లుల ప్రేమకి మించి కూడా అల్లా తాలా ప్రేమను చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన తప్పుల్ని క్షమించేవాడు అల్లాహే. కాబట్టి అల్లా తాలా మనల్ని తప్పకుండా క్షమిస్తాడు. ఆమీన్.